Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలను చూద్దాం. సో సంక్షేమ విద్యార్థులకు స్మార్ట్ కార్డులు. సో ఇక్కడ ఫ్రెండ్స్ అతి మనకు చాలా కీలకంగా ఈ మొత్తం news ఆర్టికల్ కలిపి మనకు రెండే పాయింట్లు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఏదైతే సంక్షేమ హాస్టల్లో చదువుతున్నారో విద్యార్థులకు వారికి సంబంధించిన కాస్మెటిక్ ఛార్జీలు అంటే సబ్బులు, షాంపులు ఇలా తీసుకోవడానికి ఏదైతే వారికి అమౌంట్ ఇస్తారో అమౌంట్ నేరుగా ఇవ్వకుండా వస్తువులు కూడా ఇవ్వకుండా ఓన్లీ వారికి స్మార్ట్ కార్డ్స్ ఇచ్చి స్మార్ట్ కార్డులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలని క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు మహిళా సంఘాలు ఏదైతే ఈ మహిళా సంఘాలకు సంబంధించి మనకు మొబైల్ కేంద్రాలు ఉన్నాయి. ఈ మొబైల్ కేంద్రాలు ఆ వెహికల్ అక్కడికి వచ్చినప్పుడు ఆ వెహికల్లో అన్ని సామాన్లు అయితే అక్కడ అవైలబుల్ ఉంటాయి. సో అక్కడ నుంచి ఆ స్మార్ట్ కార్డు ఉపయోగించి విద్యార్థులు వారికి కావాల్సిన వస్తువులను కొనుగోలు చేయాలి. సో దీనికి సంబంధించి ఒక కొత్త ఇనిషియేటివ్ని ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. దీని మీద సో మొట్టమొదటిసారిగా ఉన్నత స్థాయి సమీక్ష అనేది జరిగింది. సో అదేవిధంగా మనకు సెకండ్ అంశం వచ్చేస్తే ఇక్కడ యువ వికాసానికి సంబంధించి ఏదైతే రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఉందో రాజీవ్ యువ వికాసం స్కీమ్ 2025కి సంబంధించి ఈ లోన్ శాంక్షన్ అవ్వాలంటే సిబిల్ స్కోర్ అవసరం అని చెప్పేసి గతంలో చెప్పారు. సో ఇప్పుడు అది అవసరం లేదని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. సో అదేవిధంగా ఇదే news ఆర్టికల్లో మనకి ఇక్కడ ముఖ్యంగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అతి ముఖ్యమైన ఒక స్కీమ్ గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఇందిరాగిరి జల సౌర వికాసం. సో ఈ నెల 18వ తారీఖు నాడు నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట కాన్స్టిట్యున్సీలో దీన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారు. సో ఈ స్కీమ్లో 12,500 కోట్లు ఖర్చు చేసి సో గిరిజనులకు ఈ సోలార్ విద్యుత్ ప్లాంట్లను అక్కడ అమర్చడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతి 3 నెలలకు కూడా ఈ ట్రైబల్స్కి ఆదాయం చేకూరేలాగా ఉద్యానవన పంటలకు ఇక్కడ ప్లాన్ రచిస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా రైతులకు సోలార్ విద్యుత్ పంపు సెట్లు, స్ప్రింక్లర్లు, అవకాడో మరియు ఫామ్ ఆయిల్ వంటికి సంబంధించిన మొక్కలు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 5 లక్షల మంది యువతకు యువ వికాసం కూడా వచ్చే నెల 2వ తారీఖు నుంచి దానికి సంబంధించిన శాంక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఆ తర్వాత విషయం చూస్తే ఇక్కడ ఆధారాలు లేకుండా అరెస్టులా అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే హైకోర్టుని క్వశ్చన్ చేయడం జరిగింది. సో అరెస్ట్ అనేది పౌరుడి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుంది, అది పౌరుడి గౌరవం మరియు ప్రతిష్టను ప్రభావితం చేస్తుందని చెప్పేసి. సో ఇది ఎందుకు న్యూస్లో ఉందంటే ఫ్రెండ్స్, మనకు ఏపీలో ఒక కేసు నడుస్తూ ఉంది. ఆ కేసు విషయంలో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. అయితే కేసు పెట్టాం కాబట్టి అరెస్ట్ చేసి తీరాలన్న ఆలోచన సరికాదు. మద్యం కేసులో ప్రభుత్వ యంత్రాంగం తీరుపై సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో పోలీసులు తమ విచక్షణ అధికారాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. అయితే ఈ ఏదైతే మద్యం కేసుకు సంబంధించి ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారు. అతనికి ముందస్తు బెయిల్కి అప్లై చేయగా హైకోర్టు కొట్టివేయడం జరిగింది. అయితే ఈ హైకోర్టు తీర్పును చూస్తే ఆధారాలు పూర్తి స్థాయిలో పరిశీలించకుండానే ఈ పిటిషన్ని కొట్టివేసినట్లుగా సుప్రీంకోర్టు భావించి దీనికి సంబంధించి 4 వారాల్లో విచారణ పూర్తి చేసి రిపోర్ట్ చేయాలని చెప్పేసి, ఈ విచారణ పూర్తయ్యే వరకు ఈ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఏసీబీకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇక్కడ ఈ సుప్రీంకోర్టు ఏదైతే అంటే మనకు వ్యక్తిగత స్వేచ్ఛ దీనికి సంబంధించి ప్రతిసారి సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలు చేస్తూనే ఉంది. అయినా కానీ హైకోర్టులలో దానికి విరుద్ధంగా తీర్పులు వస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు సుప్రీంకోర్టు చేసిన స్టేట్మెంట్కి సంబంధించి. సో భారత్ పాకిస్తాన్ మధ్యన యుద్ధ వాతావరణం అనేది సమసిపోయిన నేపథ్యంలో మనకు సింధు నది నుంచి ఇక్కడ కనిపిస్తున్న ఈ సింధు నది జలాలను మనం పాకిస్తాన్కి పూర్తిగా ఆపేయడంతో పాకిస్తాన్లో దాదాపు 40% జనాభా కావాల్సిన వ్యవసాయం మరియు తాగునీరు వారికి సమస్యగా మారిపోయింది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఈ సింధు నది జలాలను వదలకపోతే మేము దాని ఒక యుద్ధ చర్యగా భావించి భారతదేశం మీద యుద్ధం చేస్తామని పాకిస్తాన్ యొక్క విదేశాంగ మంత్రి ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే మన భారతదేశం ఏం చేస్తుందంటే ఇక్కడ పాకిస్తాన్ నుంచి ఒక బుల్లెట్ వస్తే మేము ఒక మిజైల్ని పంపిస్తామని చెప్పేసి మన ప్రధానమంత్రి గారు వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో మనం పాకిస్తాన్లోని ఈ కొండల్లో ఒక మారుమూల అటవీ కొండల్లో ఉన్న న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని పేల్చివేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అక్కడ చాలామందికి దానివల్ల హాని కలుగుతుంది. దీనికి సంబంధించి ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ నుంచి వస్తున్న రేడియేషన్ని నిరోధించి తగ్గించడానికి అమెరికాకు సంబంధించిన న్యూక్లియర్ సేఫ్టీ ఫ్లైట్ అనేది పాకిస్తాన్లోకి రావడం జరిగింది. సో ఇది మన ఇండియా పాకిస్తాన్ సంబంధించిన అప్డేట్. సో ఆ తర్వాత మన ఎగ్జామ్కి యూజ్ అయ్యే అతి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ ఇది. మనకు మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలంలోని జినుగరాల అనే గ్రామంలో పెద్దగుట్ట ఉంది. ఈ పెద్దగుట్ట మీద కొన్ని చిత్రాలను చిత్రకారులు పరిశోధించి తెలుసుకున్నారు. సో చిత్రకారుని పేరు శ్రీ రామోజు హరగోపాల్. సో ఇక్కడ ఈ రెడ్ కలర్లో ఉన్నాయి కదా, వీటిని ఇట్లా ఇండికేషన్ చేశారు కనిపించేలాగా. అయితే ఇవి మనం చూస్తే రథం తరహాలో దిగువన వెడల్పుగా గీసిన ఈ చిత్రాలు పైకి వెళ్ళే క్రమంలో సన్నగా మారినట్టుగా తెలుస్తుంది. సో దిగువన ఒక మనిషి, కింది భాగంలో ఒక మనిషి, పైన చతురస్రాకారంలో ఉన్న తాబేలు, వాటి పక్కనే అంతు చిక్కని ఆకృతిలో రకరకాల బొమ్మలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు తెలంగాణ హిస్టరీకి దీన్ని లింక్ చేస్తూ ఇది ఒక స్టేట్మెంట్ రూపంలో మనకు క్వశ్చన్లో అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఏది చదివినా చదవకున్నా రోజు కనీసం ఒక గంట సేపు న్యూస్ పేపర్ చదవాలి. అందులో కూడా ఓన్లీ ఎగ్జామ్కి అవసరమైన news అంశాలను మాత్రమే చదవాలి. సో ఇది. ఆ తర్వాత మనకి ఎగ్జామ్ కి అవసరమైన మరొక అంశం చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కూడా ఒక గవర్నమెంట్కి సంబంధించిన అంశం. బట్ ఇక్కడ ఏంటంటే మనకు పట్టు వస్త్రాలు కాకుండా దసలి పట్టుకాయ అనే ఈ కాయతోటి మనకు ఆ పట్టు వస్త్రాలను తయారు చేయడానికి సంబంధించి ప్రభుత్వం అయితే 40 లక్షలు మంజూరు చేసింది. దీనికి సంబంధించి 2 నెలల శ్రమతో 1.5 లక్షలు సంపాదించారు. సో గిరిజన, ఎస్సీ, బీసీ నిరుపేద రైతులకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం దసలి పట్టుకాయ సాగును ప్రోత్సహిస్తుంది. సో ఇది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో భూమి లేని రైతులకు ఈ దసలికాయ పండించే విధానంపై శిక్షణ ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ ఏదైతే geography or environment point of view దసలికాయకు సంబంధించి మనం ఇక్కడ తెలుసుకోవాలి. అదేవిధంగా మనకు ఏదైతే పట్టు వస్త్రాలకు సంబంధించి జిఐ ట్యాగ్ అలాంటివి వచ్చినప్పుడు ఈ అంశాన్ని కూడా ఒక స్టేట్మెంట్ రూపంలో ఇచ్చే అవకాశం ఉంటుంది. సో చెంచులకు 10,000 ఇండ్లు. సో ఐటీడీఏ పరిధిలో ఎస్టీ నియోజకవర్గాలకు అదనంగా 500 నుంచి 700 ఇళ్ల మంజూరు. గవర్నర్ సీఎం ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకున్నామని మంత్రి పొంగులేటి ప్రకటించారు. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో ఇక్కడ మనం చూస్తే ఉట్నూరు ఐటీడీఏ పరిధిలోని ఆసిఫాబాద్లో 3551, బోధులో 695, ఖానాపూర్ 1800, సిర్పూర్ 311, ఆదిలాబాద్ 1430, బెల్లంపల్లి 326, అదేవిధంగా మహబూబ్ నగర్ 153, అచ్చంపేట 518, తాడూరులో 184 ఇళ్లను, అంటే ప్రత్యేకంగా ఏదైతే నియోజకవర్గానికి 3500 ఇళ్లను మంజూరు చేస్తున్నారో ఇవి కాకుండా ఐటీడీఏ పరిధిలో అదనంగా ఈ 10,000 ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేస్తుంది. సో హైదరాబాద్లో ఇళ్ల నిర్మాణం అనేది G+3 పద్ధతిలో చేపడుతున్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గతంలో ఒక TGPSC ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చింది, గిరి పోషణ్. సో గిరి పోషణ్ అనేది ఏంటంటే మనకు ఏదైతే ట్రైబల్స్ ఉన్నారో అటవీ ప్రాంతంలో నివసించి వారి చిన్నపిల్లలకు మరి వారి తల్లులకు పౌష్టికాహారం ఇవ్వడానికి అప్పుడున్న ప్రభుత్వం గిరిపోషణ అనే స్కీమ్ని తీసుకొచ్చింది. సో ఇప్పుడు అదే గిరిజనులకు సంబంధించి ఇళ్ల నిర్మాణం కోసం 10,000 ఇళ్లను ప్రత్యేకంగా శాంక్షన్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో సో మనకు ఏ విధమైన క్వశ్చన్స్ వస్తాయనే దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం చదవాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదవకుండా మనము న్యూస్ పేపర్ చదివితే ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్కి సంబంధించి టెక్స్ట్ బుక్ అనేది పక్కన పెట్టుకొని మనం ప్రిపరేషన్ చేస్తే బాగుంటుంది. ఉపగ్రహాల నిఘా వ్యవస్థ బలోపేతం దిశగా ఇస్రో. సో ఇస్రో యొక్క ప్రయోగాల్లో మరొక అద్భుతం చోటు చేసుకోబోతుంది. ఈ నెల 18న PSLV C-61 ద్వారా మనకు EOS ఉపగ్రహాన్ని EOS-9 అనే రీశాట్ 1B ఉపగ్రహాన్ని ఇస్రో ప్రయోగించనుంది. అయితే ఏదైతే ఇప్పుడు 18వ తారీఖు నాడు ఈ ఉపగ్రహాన్ని ప్రయోగిస్తారు కాబట్టి ఆ రోజు న్యూస్ పేపర్లో మనకి ఈనాడు లేకపోతే సాక్షి ఈ ఏదో ఒక న్యూస్ పేపర్లో 100% ఆ ఉపగ్రహానికి సంబంధించి, అదేవిధంగా ఇస్రోకి సంబంధించిన అతి ముఖ్యమైన ప్రయోగాలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి ఆ రోజు మాత్రం మనం పక్కా మిస్ కాకుండా ఆ news చదవాలి, రాసుకోవాలి. మిగతా దీని మీద అప్పుడప్పుడు ఇంకా వారం రోజుల్లో 10 రోజుల్లో ప్రయోగిస్తారు అనేది అప్డేట్ అయితే వస్తుంది. దీన్ని మనం పెద్దగా చదవాల్సిన అవసరం లేదు. అని ప్రయోగించిన రోజు న్యూస్లో వచ్చిన అంశాలను మనం 100% అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి మనము దాన్ని అయితే ఫాలో అవ్వాలి. సో అదేవిధంగా ఫ్రెండ్స్, ఇది మనకు ఈనాడు ప్రతిభలో వచ్చింది. ఇక్కడ జలసంధులు, సో జిబ్రాల్టర్ జలసంధి అట్లాంటిక్ మరియు మధ్యధరా సముద్రాలను కలుపుతుంది. సో అదేవిధంగా అయితే ఆఫ్రికా మరియు ఐరోపాను వేరు చేస్తుంది. సో ఫ్రెండ్స్, జలసంధి అంటే రెండు వాటర్ బాడీస్ని అదేవిధంగా రెండు ల్యాండ్ మాసెస్ని కలుపుతుంది. సో ఈ విధంగా అంటే 2 sides water bodies, 2 side land masses ఉంటాయి. దీన్ని మనం జలసంధి అంటాం. ఈ విధంగా ఇక్కడ మొత్తం 8 జలసంధులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సందీప్ సుల్తానియా ఎన్నికయ్యారు. అదేవిధంగా ఇరిగేషన్ శాఖ సహాయ ఇంజనీర్లు, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్లకు సంబంధించి నియామక పత్రాలను ఈరోజు సాయంత్రం 4 గంటలకు జలసౌధలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వబోతా ఉన్నారు. ఎడ్సెట్కి సంబంధించిన అప్లికేషన్ ఆల్రెడీ డేట్ అయిపోయింది. దీనికి సంబంధించిన అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. ఈ నెల 20వ తారీఖు వరకు ఫైన్ లేకుండా మనము అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఈ నెల 16వ తారీఖు వరకు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. ఒకవేళ ఈ 16వ తారీఖు నాడు మిస్ అయిన వారు 17వ తారీఖు నాడు రిజర్వ్ డేగా ప్రకటించారంటే మిస్ అయిన వారు 17వ తారీఖు నాడు వెళ్ళి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మనం ఓన్లీ సాక్షి, ఈనాడు, దిశ న్యూస్ పేపర్ల నుంచి news తీసుకుంటున్నాము. సో దీనికి సంబంధించి ఈ పీడిఎఫ్ మొత్తం మనం టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. సో మీరు న్యూస్ పేపర్ చదవాలని చెప్పేసి ఈనాడు న్యూస్ పేపర్ తీసి మొత్తం చదువుతూ ఉంటే మనం ఏం చేస్తామంటే పొలిటికల్ news సో అలాంటివి చదువుతూ పోయి మనం ఎగ్జామ్ సంబంధించి మర్చిపోతాం. కాబట్టి ఆ న్యూస్ పేపర్ చదవకుండా మన ఈ పీడిఎఫ్ని రోజు నేను ఛానల్లో పెడతాను.
సో అనేక సోర్సెస్ అయితే ఉన్నాయి యూట్యూబ్లో కానీ టెలిగ్రామ్లో. అక్కడ నుంచి ఈ అంశాలను మాత్రం చదివే ప్రయత్నం చేయండి. కానీ న్యూస్ పేపర్ చదివితే ఏమవుతుందంటే మనం చదవాల్సిన అంశాలను పక్కకు పెట్టి మిగతా అవసరం లేని అంశాలను మనం దృష్టి కేంద్రీకరిస్తాం. కాబట్టి దాన్ని మానుకొని ఓన్లీ ఇక్కడ ఈ సోషల్ మీడియాలో వచ్చే ఇలాంటి అంశాలను మీరు దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.